స్వాగతం స్నేహితులారా, హెల్త్ is wealth కార్యక్రమంలో ఈరోజు మనం ఫలాల రాజైన మామిడి పండు గురించి తెలుసుకుందాం. మామిడి కేవలం రుచికరమైన పండు కాదు, అది ఆరోగ్యానికి, చర్మానికి, మనసుకు బంగారం లాంటిది. రండి, మామిడి పండు మన జీవితంలో ఎంత ముఖ్యమో తెలుసుకుందాం. మామిడి పండు భారతదేశానికి స్వదేశం. దాదాపు నాలుగు వేల సంవత్సరాల క్రితం నుంచే ఇది పండిస్తోంది. సంస్కృతంలో దీనిని ఆమ్రఫలం అంటారు. భారతదేశం నుంచి చైనా, ఆఫ్రికా, అమెరికా దేశాలకు ఇది వ్యాపించింది. చరిత్రలో ఇది రాజుల పండు అని పిలిచేవారు. భారతదేశంలో వెయ్యికి పైగా రకాల మామిడి పండ్లు ఉన్నాయి. ఆల్ఫాన్సో, బంగినపల్లి, దసేరి, సువర్ణరేఖ, తోతాపురి ప్రతి రకం రుచి, వాసన, రంగులో ప్రత్యేకం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రసిద్ధి పొందిన బంగినపల్లి మామిడి ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుంది. మామిడి పోషకాలు. మామిడి పండు vitamin A, C, E, K, potassium, magnesium, ఫైబర్లతో నిండిన శక్తివంతమైన పండు. ఇది చర్మ కాంతి, రక్త ప్రసరణ, జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది. రోజుకు సరియైన మోతాదులో మామిడి తీసుకుంటే శరీరానికి సహజ శక్తి వస్తుంది. పిల్లల కోసం మామిడి పండు ప్రయోజనాలు. మామిడి పండు పిల్లల పెరుగుదలకు అద్భుతమైన సహాయకం. ఇందులో ఉన్న విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సహజ చక్కెరల వల్ల శక్తిని ఇస్తుంది. పాఠశాలల్లో దృష్టి కేంద్రీకరించేందుకు సహాయపడుతుంది. పాలు, మామిడి కలిపి ఇచ్చితే మరింత బలంగా ఎదుగుతారు పిల్లలు. జిమ్ చేసేవారికి మామిడి ప్రయోజనాలు. జిమ్ చేసేవారికి మామిడి సహజ ఎనర్జీ ఫుడ్. ఇందులో ఉన్న కార్బోహైడ్రేట్స్ తక్షణ శక్తిని అందిస్తాయి. పొటాషియం, మాగ్నీషియం కండరాల నొప్పులను తగ్గిస్తాయి. వర్కౌట్ తర్వాత మామిడి తినడం వల్ల బాడీ రికవరీ వేగంగా జరుగుతుంది. ప్రోటీన్ షేక్లో మామిడి కలిపి తింటే రుచితో పాటు శక్తి రెట్టింపు అవుతుంది. వృద్ధుల కోసం మామిడి పండు ప్రయోజనాలు. వృద్ధులకు మామిడి పండు సహజ పౌష్టిక బలం. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు హృదయాన్ని కాపాడతాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. కంటి చూపు తగ్గకుండా కాపాడుతాయి. రోజూ ఒక మామిడి తింటే శరీరానికి తేలికగా శక్తి అందుతుంది. ఎముకలు బలపడతాయి, మనసుకు సంతోషం కలుగుతుంది. మామిడి వృద్ధాప్యాన్ని ఆలస్యంగా రానియదు. గర్భిణీ స్త్రీలకు మామిడి పండు ప్రయోజనాలు. గర్భిణీ స్త్రీలకు మామిడి పండు సహజమైన ఆరోగ్య మిత్రం. ఇందులో ఉన్న ఫోలేట్ బిడ్డ మెదడు అభివృద్ధికి అవసరం. ఐరన్ రక్తహీనతను తగ్గిస్తుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సహజ తీపి రుచితో వాంతులను తగ్గిస్తుంది. మామిడి తినడం వల్ల తల్లి, బిడ్డ ఇద్దరికీ శక్తి, సంతోషం కలుగుతుంది. మామిడి పండు తినే విధాలు. మామిడి పండు పచ్చిగా, పండుగా, రసంగా, పచ్చడిగా అనేక రకాలుగా తినవచ్చు.
పండిన మామిడి తీపిగా ఉండి శక్తినిస్తుంది. మామిడి జ్యూస్, షేక్, ఐస్ క్రీం వేసవిలో చల్లదనాన్ని ఇస్తాయి. పచ్చి మామిడితో చేసే పచ్చడి, ఊరగాయలు రుచికరంగానే కాకుండా విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లతో ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ప్రతి రూపంలో మామిడి మన శరీరానికి శక్తి, ఆనందం అందించే అద్భుత పండు. మామిడి చెట్టు జీవన చక్రం. మామిడి చెట్టు విత్తనం నాటిన తర్వాత ఫలించడానికి సుమారు ఐదు ఏడు సంవత్సరాలు పడుతుంది. ఒకసారి పండ్లు ఇచ్చాక ఇది దశాబ్దాల పాటు ఆరోగ్యకరమైన, రుచికరమైన మామిడిని అందిస్తుంది. పువ్వు నుండి పండు ఏర్పడే ప్రక్రియ ప్రకృతిలో అద్భుతమైన చక్రం, జీవన వైభవాన్ని చూపిస్తుంది. ప్రతి మామిడి చెట్టు మనకు శక్తి, పోషణ, ఆనందం ఇస్తూ పర్యావరణానికి సౌందర్యం జోడిస్తుంది. భారతదేశంలో మామిడి ఉత్పత్తి. భారతదేశం ప్రపంచంలో మామిడి ఉత్పత్తిలో అగ్రస్థానం కలిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర ముఖ్య ఉత్పత్తి రాష్ట్రాలు. రకరకాల మామిడ్లు, ఉదాహరణకు బొంబాయి, ఆల్ఫాన్సో, సందేశ్, చంపకల మామిడ్లు విస్తారంగా సాగుతాయి. మామిడి ఎగుమతికి కూడా ప్రసిద్ధి. దేశ ఆర్థికానికి కీలక పాత్ర. మామిడి పండ్లతో రైతులకు నిరంతర ఆదాయం లభిస్తుంది. మామిడి పండు ఆసక్తికర నిజాలు. ప్రపంచంలోనే అతిపెద్ద మామిడి ఫిలిప్పీన్స్లో పండింది. బరువు మూడు కిలోల కంటే ఎక్కువ. భారతదేశంలో ప్రతి సంవత్సరం వివిధ రాష్ట్రాల్లో మామిడి ఉత్సవాలు జరుపుకుంటారు. మామిడి చెట్టు భారతీయ సంస్కృతిలో పవిత్రంగా పరిగణించబడుతుంది. పువ్వులు, పండ్లు, ఆకులు వివిధ ఆచారాలు, ఉత్సవాల్లో ఉపయోగిస్తారు. మామిడి ఆరోగ్యం, సౌభాగ్యానికి చిహ్నం. ప్రతి వయస్సుకి, పిల్లలు, వృద్ధులు, జిమ్ చేసేవారు, గర్భిణీ స్త్రీలు మామిడి తినడం ఆరోగ్యానికి ఉపయోగకరం. మామిడి పండు కేవలం రుచికరమైన పండు కాదు, అది ఆరోగ్యానికి అమృతం. మామిడి పండు తినండి, ఆరోగ్యంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.